కార్తీక మాసం వైశిష్టత అలాగే జాతక రీత్యా ఒక్కో రాశికి ఎలాంటి ఫలితాలు వస్తాయి ఏం చేసుకుంటే వారికి ఆ ఫలితాలు వారు జీవన స్టైల్లో జీవనోపాధిలో ఉపయోగించుకుంటే ఎలాంటి మార్పులు వస్తాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం అయితే కార్తీక మాసం భౌగోళికంగా చూసినట్టయితే భూగోళికంగా చూసినట్టయితే మనకి ఆ సమయంలో కార్తీక మాస సమయంలో చలి స్టార్ట్ అవడము అప్పుడే మనకి ప్రకృతిలో చాలా చేంజ్ వస్తుంది కదా శరదృతువు అప్పుడు మనకి కార్తీక మాసంలో శరదృతువు నడుస్తూ ఉంటుంది అలాగే వర్షాకాలం తగ్గుముఖం పట్టి వర్షాలు కూడా అన్ని తగ్గుముఖం పట్టి అక్కడ ఉన్న బురదలోని అన్ని క్రిమి కీటకాలు అవన్నీ కూడా చలి చలిగలు కదా వాటికి చలి అంటే బాగా ప్రీతికరమైన బాగా ఇష్టమైనది అనమాట సో ఈ బ్యాక్టీరియా ఫంగస్ అంటూ ఉంటాం కదా సో వాటికి బాగా ఇష్టమైనది చలి అనమాట సో ఈ కాలంలో ఇవన్నీ ఎప్పుడైతే వేడి తగులుతుందో ఈ క్రిమికీటకాలకి బలం తగ్గిపోతుంది సో ఈ టైంలో వీటికి బాగా ఏమంటారు చలి బాగా ఉపయోగపడుతుంది అలాగే భూగోళికంగా చూసినట్టయితే మనకి భూమికి అటు అంటే సూర్యుడికి వ్యత్యాసం అంటే ఆ డిస్టెన్స్ కూడా తగ్గిపోతుంది తగ్గిపో తగ్గుముఖ పడడం మూలంగా సూర్యుడు ఇవ్వాల్సిన ఉష్ణోగ్రత మనకి కావాల్సిన ఉష్ణోగ్రత మనకి భూమి మీద ఉన్న నివాసులకి లభించదు కాకపోతే ఈ క్రిమి కీటకాలకి వాటికి చాలా బలం అనమాట ఏంటంటే చక్కగా వాటికి మంచి పురోగతి చెందే అభివృద్ధి చెందే సమయం ఈ కార్తీక మాసం అన్నమాట సో ఈ సమయంలో వాటికి బాగా రెక్కలు వచ్చేసినట్టుగా వాటికి విచ్చలు విడిగా వాటికి కావాల్సిన అటు మనుషులైనా గాని వాటి జంతువులైనా కానీ వాటి ఆహారం వాటికి ఆహారం కావాలి కదా ఎవరికైనా కానీ మన కోటి ఎనభై రెండు లక్షల కోట్ల జీవుల్లో ఈ కూడా ఈ క్రిమి కీటకాలు కూడా ఒక జీవరాశి కదా సో ఇవి కొంచెం వాటి కంటే పెద్దగా ఉన్న జీవులని జీవుల నుంచి అవి రక్తమన్నా లేదా చెమట అయినా ఏదో ఒకటి వాటి వాటి ఆహారం ప్రకారంగా వాటి వాటి జీవనోపాధి జీవన శైలి ప్రకారం లైఫ్ స్టైల్ అంట సో లైఫ్ స్టైల్ ప్రకారంగా ఇవి ఆధారపడి ఉంటాయి అన్నమాట సో ఇలా మనకి ఈ భూమికి ఆ సూర్యుడికి వ్యత్యాసం అంటే భూమి ఈ సూర్యుడికి డిస్టెన్స్ పెరగడం మూలంగా చలి తీవ్రత పెరిగిపోవడం మూలంగా ఆ మనకి ఇలా అంటు అదులు రోగులు మీరు ఆ చూస్తూ ఉండొచ్చు హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనకి అక్టోబర్ నవంబర్ డిసెంబర్ లో ఎక్కువగా విపరీతంగా రద్దీగా ఉండిపోతాయి అన్నమాట సో ఇలా ఉంటున్న సమయంలో మనం కార్తీక మాసంలో ఏం చేస్తాము అనంటే మనకి కొన్ని కొన్ని మాసాలు వైశిష్టం బాగా విశిష్టత వైశిష్టత ఎక్కువగా ఉంటుంది అది ఏంటంటే మాఘమాసం మాఘ స్నానాలకి వైశిష్టం అయితే కార్తీక మాసము ఏంటంటే దీపారాధన సో ఇది ఉష్ణోగ్రత తగ్గిపోతుంది అని అనుకున్నా కదా చలిచలు వేస్తున్న టైం అవుతుంది కదా బురద ఇవన్నీ వర్షాకాలం తగ్గిపోతలోంచి వచ్చే అన్ని క్రిమికీటకాలకి బాగా వాటికి బలం చేకూర్చి అటు అన మనుషులైనా కానీ ఇంకేదైనా జీవుల పైన ఆధారపడి ఉంటాయి కాబట్టి ఈ సమయంలో మనం దీపారాధన చేసినట్లయితే మనకు ఆ ఉష్ణోగ్రత వలన ఈ క్రిమికీటకాల బలం తగ్గిపోయి అవి బాగా ఎక్కువ మంటలు వేస్తే కూడా వాటికి ఉన్న బలం తగ్గిపోయి అవి చనిపోయే అవకాశాలు కూడా చాలా ఉంటాయి కాబట్టి మనకి అటు పెద్దలైనా కానీ ప్రాచీనంలో ప్రాచీన భారత సంప్రదాయంలో మనము కార్తీక మాసంలో మనం ఖచ్చితంగా దీపారాధన చేసుకుని అటు మనకి కార్తీక మాసంలో దీపావళి కూడా వస్తుంది ధనత్రయోదశి కూడా వస్తుంది సో ఈ రకంగా ఆ ఆ సమయంలో మనము దీపాలు వెలిగించి ఎంతమంది కోట్లు కొన్ని వందల నుంచి వేల నుంచి లక్షల నుంచి కోట్ల మంది ఇవన్నీ దీపాలు పెడతారు కదా సో ఈ దీపాలు పెట్టే సంప్రదాయం ఈ విధంగా మనకి ఆ మన పూర్వీకులు మనకి అందుబాటులోకి తెచ్చారనమాట సో దీని వలన ఏమవుతుందంటే ఈ క్రిమి కీటకాలన్నీ చనిపోయి అలాగే అందరికి కొద్దిగా గాలి కూడా తేమ కూడా తగ్గిపోతుంది కదా సో తేమ తగ్గిపోయినప్పుడు కూడా శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనము ఎక్కువగా కార్తీక మాసంలో ఉపయోగించే తైలం నూనె ఏంటంటే నువ్వుల నూనె ఎక్కువగా యూజ్ కదా సో నువ్వుల నూనెలో ఏంటంటే వేడి ఎక్కువగా ఉంటుంది నువ్వులు ప్రతీక ఏంటంటే శనికి ప్రతీక అనమాట శనికి బాగా ప్రీతికరమైన ఏంటంటే నువ్వులు అనమాట సో ఈ నువ్వుల్లో వేడి ఎక్కువగా ఉంటుంది వేడి తత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాంట్లో నుంచి తీసిన తైలం ఏంటంటే దాని నుంచి వచ్చే అన్ని అది వచ్చేలా ఏంటంటే ఈ ఉష్ణోగ్రత పెంచుతూ ఉంటుంది అనమాట వేరే నూనె కంటే ఈ ఆముద మనం ఎన్నో నూనె వాడుతూ ఉంటాము దీపారాధనకి కొబ్బరి నూనె కూడా వాడచ్చు ఆముదం నూనె కూడా వాడచ్చు అవిస నూనె వాడతాను కానీ మనం ప్రత్యేకంగా కార్తీక మాసంలో మాత్రం యూజ్ చేసే నూనె మటుకు నువ్వు నూనె యూజ్ చేస్తాం ఎందుకంటే దాంట్లో వేడి ఎక్కువగా ఉంటుంది ఉష్ణోగ్రత కూడా ఒక చిన్న దీపం ఉంటే చిన్న దీపం వెలిగించినట్టయితే అది ఒక పది దీపాలతో వెలిగించిన సమానమైన ఉష్ణోగ్రత అది మనకు అనిపిస్తుంది కాబట్టి మనం ఎక్కువగా వాడే వినూన నువ్వులోనే ఉంటుంది సో ఇలాగా కార్తీక మాసం లో మనము ఈ వచ్చే ఉష్ణోగ్రత వలన మనకు ఆయుర ఆరోగ్యంతో పాటు అలా ఎలాగో మన సంప్రదాయం ప్రకారంగా దీపావళి వస్తుంది మనకు ధన త్రయోదశి వస్తుంది కార్తీక పౌర్ణమి వస్తుంది కార్తీక మాసంలో ముఖ్యంగా మనం పూజించే దైవాలు ఏంటంటే అటు కార్తీక దామోదరుడు కార్తీక మాసానికి ఆది దేవదంటే దామోదర స్వామి సో ఇక్కడ మనము అటు తులసి దేవి ఆరాధన దామోదరుడు ఆధ్వారా ఆరాధన అలాగే శివ ఆరాధన మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన ఆరాధన అలాగే ధనత్రయోదశి రోజు నుంచి మనకు దీపావళి రోజు వరకు మనకు దేవి ఆరాధన మనకు చేసుకు చేసుకుంటూ రావడం మనకి సాంప్రదాయకంగా మన పూర్వీకులు మనందరికీ అందించిన అద్భుత అవకాశాలు ఎందుకు అద్భుత అవకాశాలు అని చెప్తున్నానంటే ఇప్పుడు మనకు సంవత్సరం మొత్తం పొడుగునా మనకు అటు కుటుంబ వ్యవస్థ అయినా ఫైనాన్స్ గా అయినా అటు వ్యాపార రంగంలో అయినా కానీ అటు ఉద్యోగ రంగంలో ఉన్న వారికి కూడా ఎవరైనా గానీ ఈ దీపావళి ధన త్రయోదశి రోజు చేసుకున్న పూజలు పునస్కారాలు వల్ల వాటికి వారికి ఆ సంవత్సరం పొడుగునా మంచి ఫలితాలు వస్తాయి కాబట్టి మహాలక్ష్మీదేవి కుబేర స్వామి ఆరాధన చేసుకున్నట్టయితే అటు సంపద డబ్బు అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయి అలాగే శివ ఆరాధన విష్ణు ఆరాధన అంటే దామోదర ఆరాధన చేసినట్టయితే ఆయుర్ ఆరోగ్య ఐశ్వర్యాన్ని వృద్ధి రస్ వృద్ధి జరుగుతుంది కాబట్టి మనకు ఈ దేవత ఆరాధన మనం చేసుకోవాల్సిన సందర్భం ఉంటుంది ఉంటుందన్నమాట సో అలాగే మనకి ఆ ఇలా మనం చెప్పుకున్నాం కదా కార్తీక మాసంలో ఏమైనా చేసుకోవాలి సో కార్తీక మాసంలో మనకి బాగా చేసుకోవాల్సింది ఏంటంటే ఆ కార్తీక సోమవారం ఓకే కార్తీక సోమవారం చాలా విశిష్టత కార్తీక సోమవారం తో పాటు నక్తం ఉంటారు చాలా మంది ఏంటంటే కార్తీక సోమవారం రోజంతా ఉప ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాన్ని దర్శనం చేసుకొని తర్వాత వాళ్ళు భోజనం చేయడం అలవాటు లేదా కార్తీక మాసం ముప్పై రోజులు నక్తం అంటే ఏమి ఉదయం ఏమి తినకుండా రాత్రి పూట తినేదాన్ని నక్తం అంటాం సో అలా చేసుకునే వారు కొంతమంది ఉంటారు సో మేమి ఆరోగ్య వ్యవస్థ ఆరోగ్య వ్యవస్థ ఎలా ఉంది దాని ప్రకారం మీరు చేసుకుంటే మనకు మంచిది ఇప్పుడు ఏదో నేను చెప్తున్నాం కాబట్టి నేను ఉంటే ఉండే మంచిది ఏ దేవుడు మీ మీ ఆరోగ్య రీత్యా ఎలా ఉంది మీరు బీపీ షుగర్ ఇవన్నీ ఉన్నాయని అంటే మటుకు ఇవన్నీ చేయకండి చక్కగా శివ ఆరాధన మహాలక్ష్మీదేవి ఆరాధన అటు విష్ణు ఆరాధన భక్తితో చేసుకున్నట్టయితే ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి అలాగే కార్తీక మాసంలో బాగా చెప్పుకోదగ్గ విశ విశిష్టత ఏంటంటే వైశిష్టత ఏంటంటే కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి పాటు సోమవారం కూడా వచ్చినట్టయితే అట్లీస్ట్ ఆ ఒక్క రోజైనా మీరు ఆ పగటి పూట మొత్తం ఫ్రూట్స్ తీసేసుకొని పాలు ఫ్రూట్స్ తీసేసుకొని రాత్రి భోజనం చేసుకున్నట్టయితే శివారాధన మహాలక్ష్మీదేవి ఆరాధన దామోదర ఆరాధన తులసి కోటలో దీపారాధన పొద్దున్నే ఉదయంనే ఉదయాన్నే లేచి అటు తులసి ఆరాధన ఎందుకు తులసి తులసన ఆరాధన చేయాలి అని అంటే మనకి కార్తీక మాసంలోనే ద్వాదశి రోజు మనకి విష్ణు తులసి తులసమ్మ కళ్యాణం చేసుకుంటాం కాబట్టి అలా చేసుకోలేని వారు మనకు ఈ కార్తీక మాసం మొత్తం మనము ఈ తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటే చాలా మంచిది అనమాట సౌభాగ్యులకి సౌభాగ్యం అంటూ వివాహం కాని వారికి వివాహ వివాహ అవకాశాలు అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన అవకాశాలు చక్కగా అమ్మవారి అటు ఊతులు సంభవిస్తుంది కాబట్టి మనం ఇలా చేసుకున్నట్టయితే చాలా మంచి ఫలితాలు వస్తాయి సో జాతక రీత్యా మనకి ఒక్కో రాశికి ఏ ఏ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి మనం చూద్దాం కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తాడు ఎలా ఎలా చేసుకుంటే మనకి కార్తీక మాసంలో మంచి ఫలితాలు వస్తాయి మనం చూద్దాం ఇప్పుడు కన్యా రాశికి అధిపతి బుధుడు సో బుధుడు ఆరాధన ఈ ఏ చేసుకుంటే ఈ బుధ రాశి వాళ్ళు కార్తీక మాసంలోని ఫలితాలు పొందవచ్చు అని అంటే మనం ఇంతకుండా చెప్పుకున్నాం దామోదరుడు ఈ కార్తీక మాసానికి మొత్తం అధి దేవత దామోదరుడు అని అన్నాం కదా సో వీలుంటే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి విష్ణు ఆలయాల్లో ఏదైనా దాన ధర్మం చేసుకోవాలి అని అనుకుంటే మటుకు అక్కడ ఏంటంటే నేను చిన్న చిన్నవి చెప్పడానికి వీళ్ళు చేస్తుంటాను ఏంటంటే పెద్ద పెద్ద దానాలు చేయలేని వారు కూడా చిన్న ఫలితం చేసుకున్న చిన్నవి చేసుకున్నా కానీ అధిక సే అధిక ఫలం అని అంటాం కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఏమంటారు చేయాలి అన్న కోరిక బుద్ధి పుట్టాలి అంతేగాని మేము ఇంత చేస్తే ఇంత ఫలితం వస్తుంది ఇంత చేస్తే ఇంత ఫలితం మేము చేయలేమే అని అన్నట్టు ఆ ఆందోళన చెందకుండా విష్ణు ఆలయాల్లో మీరు పత్తి సమర్పించడానికి ప్రయత్నం చేయండి అంటే ఒత్తులు అక్కడ వస్తూ ఉంటారు కదా అందరూ వస్తుంటారు భక్తులు వస్తుంటారు కొంతమంది మర్చిపోతారు ఒత్తులు తేవడం మర్చిపోతారు నువ్వు తేవడం మర్చిపోతారు అగిపెట్టే మర్చిపోతారు సో అక్కడ మీరు అలాంటివి ఏమన్నా అక్కడ పెట్టేశారు అనుకోండి ఒత్తులు ఎన్ని ఉంటాయండి ఒక యాభై రూపాయలు పెడితే మనకు వంద రూపాయలు పెడితే కట్ట ఒత్తులు వచ్చేస్తాయి ఒక అగిపట్ట ఎంత ఎంత ఉంటది రెండు రూపాయలు పది రూపాయలు ఐదు రూపాయలు అంతే కదా సో ఇవి అక్కడ మీరు విశ్వ ఆలయాల్లో బుధవారము శనివారము బుధవారం శనివారము పెట్టినట్టయితే లేదు లేదు కోటేశ్వరుడు మేము కూడా ఇలాగే చేస్తామన్నట్టు అంటే కాదు మీకు ఎంత సోమత ఉంటే అంత సోమత తగ్గట్టుగా మీరు చేసినట్టయితే కార్తీక మాస ఫలితము మీకు అకౌంట్ లో ఆ స్వామి మీకు హింసిస్తారు